పక్కదారి పట్టించాల్సిన అవసరం లేదు. టింకు కూడా బోయినపల్లిలోనే ఉంటాడు, నేను బోయినపల్లిలోనే ఉంటాము. ఇవాళతో అయిపోయింది కాదు ఇది, చూసుకోవచ్చు. ఇంకా డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తే డెఫినెట్గా యాజ్ పర్ లా ఏం చేయాలో ఆ విధంగా చేస్తాం.
కొందరు నాయకులు పనిపాట లేని వారు ఎదుగుతున్న తన ఆసుపత్రిని దుష్ప్రచారం చేసి బోయినపల్లి పరిసర ప్రాంతాల్లో చెడు పేరు తేవాలని ప్రచారం చేస్తున్నారు. అలాంటి వారి మాటలు వినకుండా న్యాయపరంగా రోగుల వద్ద ఫీజులు తీసుకుంటూ వారి సంక్షేమానికి కృషి చేస్తున్నామని V.R hospital managing director నందకిషోర్ అన్నారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఇటీవల తన ఆసుపత్రిలో నిపుణులైన డాక్టర్లు మధుసూదన్ గౌడ్ అనే వ్యక్తికి వైద్యం అందించారని, అతను చనిపోవడంతో వైద్యం వికటించి చనిపోయాడని, డాక్టర్లని ఆసుపత్రిని బ్లేమ్ చేయడం సబబు కాదని ఆయన అన్నారు. ఇలాంటి పుకార్లు వినకుండా అందరూ విఆర్ ఆసుపత్రిలో ప్రజలందరికీ మెరుగైన వైద్యం అందిస్తున్నామని, మంచి ఆరోగ్యం పొందేందుకు తమ సేవల్ని వినియోగించుకోవాలని V.R. HOSPITAL తమ ఆసుపత్రి పరిసర ప్రాంతాల్లో పేద ప్రజలు ఉన్నారని, వారికి వైద్య సౌకర్యం అందించాలనే మంచి ఉద్దేశంతో ఆసుపత్రి నిర్మించామని, లాభాపేక్షతో కాదని అన్నారు. సిటీ స్కానింగ్తో పాటు నిపుణులైన డాక్టర్లని ఆసుపత్రిలో అందుబాటులో ఉన్నారని, రోగులని పరిశీలించి వారికి కావలసిన వైద్య సౌకర్యాలు అందిస్తామని ఆయన చెప్పారు. తనని బెదిరిస్తూ డబ్బులు డిమాండ్ చేశారని, అలాంటి వారికి భయపడమని న్యాయబద్ధంగా సేవల్ని అందిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు.
రకరకాల న్యూస్లు పేపర్లు కూడా వచ్చినాయి, చూసాం. ఇవాళ మీరు అందరూ వచ్చి ఒక వివరణ ఇమ్మన్నారు కాబట్టి కేసుకు సంబంధించిన విషయం చెప్దామని నేను కూడా నిర్ణయించుకున్నాను. మా దగ్గరికి శుక్రవారం అర్ధరాత్రి 1:30 ప్రాంతంలో మధుసూదన్ అనే పేషెంట్ వచ్చాడు. ఆ పేషెంట్ ఇంతకు ముందు కూడా రెగ్యులర్గా మా హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్న పేషెంటే. అతను వచ్చిన కండిషన్, ఆరోగ్య పరిస్థితి దారుణంగా ఉండే. అప్పుడే షుగర్ లెవెల్స్ బాగా ఎక్కువ ఉన్నాయి, బీపీ లెవెల్స్ బాగా ఎక్కువ ఉన్నాయి, పేషెంట్కి బ్రీతింగ్ ప్రాబ్లం కూడా ఉండే, పైగా ఫీవర్తో పాటు మోషన్స్, వామిటింగ్స్ కూడా అవుతున్నాయి పేషెంట్కి. సో ఆ పేషెంట్ మా హాస్పిటల్కి ఆ టైంలో వచ్చినప్పుడు మా దగ్గర రిజిస్టర్డ్ సర్టిఫైడ్ డాక్టర్ డ్యూటీలో ఉన్నారు, ఆయుష్ డాక్టర్. సో ఆయన మా జనరల్ ఫిజిషియన్ డాక్టర్ గారికి అర్ధరాత్రి 2 గంటల సమయంలో పేషెంట్ హిస్టరీ అంతా ఎక్స్ప్లెయిన్ చేసి అతని జనరల్ ఫిజిషియన్ డాక్టర్ కృష్ణ గారి యొక్క సలహా మేరకు ఆయన చెప్పిన విధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మేజర్ విషయం ఏంటంటే పేషెంట్ ఆర్థిక స్తోమత చాలా దారుణంగా ఉన్నది. కేవలం వాళ్ళ దగ్గర 4,000 రూపాయలు మాత్రమే ఉండే. మేము డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వకోకుండా ఆ పేషెంట్ని అడ్మిట్ చేసుకోవాలని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు ఓకే చెప్పిన తర్వాత మేము ఐసీయూలో పేషెంట్ని అడ్మిట్ చేసి కావాల్సిన ట్రీట్మెంట్ అంతా ఇచ్చినాం. పేషెంట్ యొక్క భార్య, కూతురు ఆ రోజు రాత్రి అంతా హాస్పిటల్లోనే ఉన్నారు. దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ కావాలంటే కూడా ఇస్తాము.
ఆ పేషెంట్ ఆర్థికంగా ఎవరైనా హెల్ప్ చేస్తారేమో అని చాలామందికి ఆ రాత్రంతా ఫోన్ చేసింది, కానీ ఎవరూ రెస్పాండ్ కాలేదు. ఉదయం 10 గంటల తర్వాత పేషెంట్ చనిపోవడం జరిగింది. పేషెంట్కి ఈసీజీ తీసినప్పుడు అబ్నార్మల్ ఉండే, అబ్నార్మల్ ఉన్న పేషెంట్ని ఇమీడియట్గా కార్డియాక్ సెంటర్కి రిఫర్ చేయాలి, మీరు అక్కడికి తీసుకెళ్ళండి అని చెప్తే, ఇక్కడ మందులు కొనుక్కోవడానికే మా దగ్గర ఆర్థిక స్తోమత లేదు, మేము ఇంకా పెద్ద హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోలేని పరిస్థితిని వాళ్ళు క్లియర్గా చెప్పారు మాకు. పేషెంట్ చనిపోయిన తర్వాత వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినాము, వాళ్ళు డెత్ సర్టిఫికేట్ తీసుకున్నారు. పేషెంట్ని తీసుకుని హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఒక 2-3 గంటల తర్వాత బోయినపల్లిలో పని పాట లేకుండా ఖాళీగా తిరిగే మనుషులు, హాస్పిటల్లో పేషెంట్ డెత్ అయింది, మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి మనం వెళ్ళి అల్లరి చేసి హాస్పిటల్ అద్దాల పగలగొట్టి బ్లాక్మెయిల్ చేసి పైసలు గుంజుదామని శివరాజకీయం చేశారు. పేషెంట్ డెడ్ బాడీ ఇంటికి వెళ్ళిన 3 గంటల తర్వాత మళ్ళా వీళ్ళందరూ ఒక 50 మంది జమై హాస్పిటల్ మీద బాగా గాయగాయ చేస్తే మేమేమన్నా బెదిరిపోతామనో లేకపోతే భయపడతామనో వాళ్ళు అనుకున్నారు. ఎందుకంటే మేము కమర్షియల్ కాదు, పేషెంట్ దగ్గర డబ్బులేమి లేకపోయినా సరే మేము ఐసీయూలో ట్రీట్మెంట్ ఇచ్చాము. పేషెంట్ ఫ్యామిలీ మెంబర్స్కి ఏ విధమైన అబ్జెక్షన్ లేకపోయినా సరే మీరు కంప్లైంట్ ఇవ్వండి, మీకు ఒక 5 లక్షలు ఇప్పిస్తాం, 10 లక్షలు ఇప్పిస్తాం అని చెప్పి వాళ్ళకి ఆశ చూపించి సాయంత్రం 6 గంటల టైంలో మళ్ళీ పేషెంట్ అంబులెన్స్ తీసుకొచ్చి హాస్పిటల్ ముందు పెట్టారు. వచ్చిన వాళ్ళందరికీ ఒకటే మాట చెప్పాను, మేము మా డాక్టర్ క్వాలిఫైడ్ ఉన్నాడు, మా ట్రీట్మెంట్లో ఏ విధమైన రాంగ్ లేదు, మా దగ్గర కేస్ షీట్ ప్రాపర్గా ఉంది, మీకు ఏమన్నా అభ్యంతరం ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టుకోవచ్చు, డిఎంఎన్హెచ్ఓకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు, యాజ్ పర్ లా మీరు ప్రొసీజర్ అవ్వండి అని చెప్పాను. We have also inform to the police station. So finally వాళ్ళు ఎఫ్ఐఆర్ చేశారు, బాడీని గాంధీ హాస్పిటల్కి పోస్ట్ మార్టంకి పంపించారు. నిన్న ఆదివారం నాడు డిఎంఎన్హెచ్ఓ నుంచి డాక్టర్స్ వాళ్ళ స్టాఫ్ వచ్చారు. వాళ్ళు కూడా అన్ని ప్రశ్నలు అడిగారు, ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ని కానీ హాస్పిటల్ ఎండీ కానీ నన్ను కానీ అడిగారు. వాళ్ళకి కావాల్సిన కేస్ షీట్కి సంబంధించిన పేపర్స్ అన్నీ ఒక సెట్ ఆఫ్ జిరాక్స్ అడిగారు, వాళ్ళకి ఇచ్చాము. వాళ్ళు అడిగిన అన్నీ కూడా సబ్మిట్ చేశాము. ఒక 3-4 డేస్లో వాళ్ళు కూడా రిపోర్ట్ ఇస్తారు. నిన్న పోస్ట్ మార్టం అయింది, డెడ్ బాడీ ఇంటికి వచ్చేసింది. సో దానికి సంబంధించి వాళ్ళ క్లూస్ టీమ్ కూడా వచ్చి సీసీ కెమెరా ఫుటేజెస్, ట్రీట్మెంట్ సమయంలో ఉన్న డాక్టర్ స్టేట్మెంట్ అంతా రికార్డ్ చేసుకున్నారు వాళ్ళు. ఒక 3-4 డేస్లో రిపోర్ట్ వస్తుంది.
తర్వాత ఫర్దర్ క్లోజ్ ప్రాసిక్యూషన్ ఏమన్నా ఉంటుందా, దాన్ని ఎదుర్కొనికి మేము రెడీగా ఉన్నాం. పేషెంట్ ఏమన్నా ఆన్ టేబుల్ డెత్ అయిపోయాడు, లేకుంటే మేము ఇచ్చిన మెడిసిన్స్ వల్ల వైద్యం వికటించి చనిపోయాడు అని ఇలాంటి ఏమన్నా ఉంటే అది ఇప్పుడు పోస్ట్ మార్టంలో కానీ మేము ఇచ్చిన ట్రీట్మెంట్ మెడిసిన్ పరంగా DM&HO నుంచి కానీ రిపోర్ట్ వస్తుంది. కానీ అన్నెసర్లీ డాక్టర్ క్వాలిఫైడ్ లేడు డాక్టర్ అని, లేకపోతే హాస్పిటల్లో ఫెసిలిటీ సరిగా లేవని ఇంకోటి అన్నీ మాట్లాడుతున్నారు. మాట్లాడే వాళ్ళంతా పనిపాట లేని వ్యక్తులు, దళారులు. ఇలా ఎమర్జెన్సీలో చాలామంది పేషెంట్లు ఇక్కడికి వస్తారు. ఏ పేషెంట్ దగ్గరైనా ముందు ట్రీట్మెంట్ చేసిన తర్వాతే మేము బిల్లు గురించి మాట్లాడతాం, కానీ ముందే మాట్లాడలేదు. ఈ బోయిన్పల్లిలో నా హాస్పిటల్కి వచ్చే పేషెంట్స్ కేటగిరీ నాకు తెలిసినంత వరకు పూర్ ఫ్యామిలీలు, middle class, below middle క్లాసే వస్తారు. సో కమర్షియల్గా బిహేవ్ చేయడానికి నాదేమి కార్పొరేట్ హాస్పిటల్ కాదు, కానీ కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. నేను ఈ బోయిన్పల్లిలో సిటీ స్కాన్ ఫెసిలిటీ తీసుకొచ్చాను. ఇప్పటి వరకు సిటీ స్కాన్ ఫెసిలిటీనే లేదు బోయిన్పల్లిలో. నేను సిటీ స్కాన్ ఫెసిలిటీ తీసుకొచ్చాను. మళ్ళీ ఇంకొక సిటీ స్కాన్ రావాలంటే ఇంకో 5-10 సంవత్సరాలు పట్టిన ఆశ్చర్యపోనవసరం లేదు. సో ఇవన్నీ పేషెంట్కి బెటర్గా మనము ట్రీట్మెంట్ చేయటం కోసం తీసుకొచ్చిన ఫెసిలిటీస్. ఇంతకుముందు ఒక అల్ట్రాసౌండ్ స్కానింగ్ కావాలన్నా సరే టెస్లా డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్తుండే కొంపల్లి, లేకుంటే కార్ఖానా లూసిడికి వెళ్తుంది. ఇవాళ ఎండోస్కోపీ కావాలన్నా, అల్ట్రాసౌండ్ స్కానింగ్ కావాలన్నా, సిటీ స్కాన్ కావాలన్నా, వెంటిలేటర్స్ ఫెసిలిటీ కావాలన్నా అన్ని రకాల మిషనరీ నేను ఇక్కడ ఏర్పాటు చేశాను. నేను 8 సంవత్సరాల్లో నా హాస్పిటల్లో ఎప్పుడూ ఎలాంటి ఇష్యూ జరగలేదు. ఫస్ట్ టైం కేవలం హాస్పిటల్ మీద ఈర్ష్య కలిగిన వ్యక్తులు మాత్రమే ఇదంతా హాస్పిటల్ ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి ప్రయత్నం చేశారు. డైరెక్ట్గా టింకు గౌడ్ అనేటువంటి ఫోన్ చేసి 5 లక్షలు ఇస్తే మొత్తం క్లోజ్ చేస్తానని నాకు డైరెక్ట్ ఫోన్ చేశారు. If you want I will give you the voice record. ఇప్పుడు ఈర్ష్యతో మాట్లాడటం వల్ల చేయటం వల్ల నాకు వచ్చిన నష్టం ఏం లేదు. మీడియా సోదరులు కూడా మీరు కూడా పేషెంట్ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ వాయిస్ కూడా తీసుకోండి. వాళ్ళకి మేము ఏ విధంగా ట్రీట్మెంట్ చేశాము, వాళ్ళని ఏమైనా డబ్బులు అడిగినామా, అడ్వాన్స్ కడితేనే ట్రీట్మెంట్ చేస్తామా అని ఏం అడగలేదు. మీరు కూడా ఆ సైడ్ నుంచి కూడా పేషెంట్ సైడ్ నుంచి కూడా మీరు తెలుసుకొని కరెక్ట్ విషయం ఏముందో అది రాసి నేను చాలా సంతోషిస్తాను. ఒక్కదారి పట్టించాల్సిన అవసరం లేదు. టింకు గౌడ్ బోయినపల్లి అని ఉంటాడు, నేను బోయినపల్లి అని ఉంటాను. ఇవాళతో అయిపోయింది కాదు ఇది, చూసుకోవచ్చు. ఇంకా డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తే డెఫినెట్గా యాజ్ పర్ లా ఏం చేయాలో ఆ విధంగా చేస్తాను.
ఇంకా బయట వ్యక్తులు ఎవరైనా వచ్చి మిమ్మల్ని బ్లాక్మెయిల్ ఏమైనా చేశారు?
టింకు కూడా డైరెక్ట్ చేస్తున్నాడు ఇదంతా. సో నా దగ్గర వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి, అవసరం వచ్చినప్పుడు నేను సబ్మిట్ చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి మనము పేషెంట్కి పోస్ట్ మార్టం లేట్ అవుతుందేమో అనుకున్నా, కానీ తొందరగానే అయింది. నెక్స్ట్ డే మధ్యాహ్నం వరకు వచ్చేసారు. నేను కూడా అంతా కార్యక్రమం అయింది. ఇప్పుడు బోయినపల్లిలో అందరూ తెలిసిన వాళ్ళే నాకు, అందరితోటి మంచి పరిచయాలు ఉన్నాయి, మంచి ఫ్రెండ్షిప్ ఉంది నాకు. మా మిత్రుడు కూడా పోయి, ఇదే టింకు కూడా వాళ్ళ అన్న కూడా పోయి, వాళ్ళు చుట్టాలే అవుతారు, వెళ్ళి మాట్లాడాడు. ఆయన కూడా ఏం చెప్పారంటే, పేషెంట్ ఏ హాస్పిటల్కి వెళ్ళినా చనిపోతుండే, మా దగ్గర పైసలు లేవు, హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఎవరైనా చనిపోతారు, మాకు హాస్పిటల్ మీద కానీ డాక్టర్స్ మీద కానీ ఏ విధమైన కంప్లైంట్ లేదు. కేవలం టింకు గౌడు నేను చెప్పినట్టు మీకు 10 లక్షలు ఇప్పిస్తా, 5 లక్షలు ఇప్పిస్తా అని ఆశ చూపించి ఇదంతా చేసింది, కానీ అదర్వైజ్ ఏం లేదు. నాకు తెలిసి ఓ 2 రోజుల తర్వాత వాళ్ళే కంప్లైంట్ విత్డ్రా చేసినా చేసుకోవచ్చు. బట్ ఒకసారి మీడియా దృష్టికి వచ్చింది కాబట్టి, అందరి దృష్టికి వచ్చింది కాబట్టి, మనం ఏ విధంగా పేషెంట్కి ట్రీట్మెంట్ ఇచ్చాము, మనము అడ్వాన్స్ లేకపోయినా సరే, పేషెంట్ దగ్గర డబ్బులు లేకపోయినా మనం ఐసీయూలో పెట్టి ట్రీట్మెంట్ చేసాం. ఇదంతా కూడా ప్రజలకి మీ ద్వారా అందరికీ తెలుస్తుందని ఆశిస్తున్నాను నేను.